బైబిల్లో మొట్టమొదటి యుద్ధం ఎప్పుడు జరిగిందో మీకు తెలుసా? అది ఆదికాండము పద్నాలుగో అధ్యాయంలో జరిగింది. ఐదు మంది రాజులు నలుగురు రాజులతో యుద్ధం చేశారు. అందులో సొదొమ రాజు కూడా ఉన్నాడు. అయితే సొదొమ రాజు యుద్ధాన్ని ఓడిపోయాడు. తప్పుడు ప్రాంతంలో నివసించడం లోతుకు శాపంగా మారింది. లోతును మరియు అతని కుటుంబాన్ని ఈ రాజులు పట్టుకుని పోయారు. ఈ వార్త విన్న వెంటనే అబ్రాహాము తన ఇంట్లో పుట్టిన మూడు వందల పద్దెనిమిది మంది సేవకులను తీసుకుని వారిపై యుద్ధానికి బయలుదేరతాడు. రాత్రివేళ వాళ్ళ మీద యుద్ధం చేస్తాడు. అయితే దేవుని సహాయం కూడా తోడుగా ఉండడంతో అబ్రాహాము ఆ యుద్ధాన్ని జయిస్తాడు. ఆ తర్వాత తిరిగి వచ్చేటప్పుడు అతన్ని మెల్కీసెదెకు అనే ఒక రాజు కలుస్తాడు. ఈ మెల్కీసెదెకు అనే క్యారెక్టర్ బైబిల్లో చాలా సస్పెన్స్గా ఉంటుంది. ఇతని గురించిన రహస్య వివరాలు ఇంకా చాలా ఉన్నాయి. దీని గురించి మీరు వీడియో చూడాలనుకుంటే నేను చేసిన వీడియోని చూడండి. ఆ తర్వాత సొదొమ రాజు ఇచ్చిన బహుమతులను అబ్రాహాము తిరస్కరిస్తాడు. దేవుడు మాత్రమే నన్ను ధనవంతుడిగా చేయాలి, నువ్వు కాదు అని చెప్పేసి అతని యొక్క బహుమతులను అబ్రాహాము తిరస్కరిస్తాడు. ఈ పద్నాలుగో అధ్యాయం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, మనం దేవుని మీద ప్రేమ కలిగి ఉన్నప్పుడు చాలా ధైర్యంగా ఉండాలి. అలాగే మనం దేవుని మీద మాత్రమే ఆధారపడాలి తప్ప నరుల మీద ఆధారపడకూడదు అనే ఒక మంచి పాఠాన్ని పద్నాలుగో అధ్యాయం నుంచి మనం నేర్చుకోవచ్చు. ఇంకా ఈ అధ్యాయం మీద మీకు లోతైన విశ్లేషణ కావాలంటే నేను ఛానల్లో చేసిన వీడియోని చూడండి. అలాగే మీరు కనుక మొట్టమొదటిసారి నా ఛానల్కి వచ్చినట్లయితే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.